గండూరి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏప్రిల్ నెల 20వ తేదీ ఆదివారం విద్యానగర్ 45వ వార్డులోని గండూరి జానకమ్మ రామస్వామి వాటర్ ప్లాంట్ నందు శ్రీధరీయం ఆయుర్వేద నేత్ర నిలయం పంచకర్మ సెంటర్ ఆధ్వర్యంలో ఉచితంగా కంటి వైద్య ఇతర ఆరోగ్య పరీక్షలు నిర్వహించబడునని జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షులు గండూరి కృపాకర్ తెలిపారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఆయుర్వేద వైద్యం నేడు అనేక ఆరోగ్య సమస్యలకు సరైన చికిత్స అందిస్తుందని అన్నారు. ఆదివారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎటువంటి ప్రవేశ రుసుము లేకుండా వైద్య పరీక్షలు ఉచితంగా అందిస్తున్నారని అన్నారు. సూర్యాపేట పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో వైద్యులు doctor Krishnadasu, branch incharge Pavan Kumar, Meela Vamsi, Mudda Bhikshapathi Yadav, Julakanti Nagaraju పాల్గొన్నారు.
సూర్యాపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు శ్రీధర్యం ఆయుర్వేదిక్ హాస్పిటల్ కేరళ వారిచే మన సూర్యాపేటలో గండూరి జానకమ్మ వాటర్ ప్లాంట్లో తేదీ 20 ఈ ఏప్రిల్ ఆదివారంన క్యాంపు నిర్ణయించడం జరుగుతుంది. ఈ క్యాంపులో మీరు చేసుకోవాల్సిందల్లా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఫ్రీ కన్సల్టేషన్ చూపబడును. అదేవిధంగా మీకు హెల్త్ విషయంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఈ యొక్క క్యాంపులో పాల్గొని మీ సమస్యల్ని కోసం డాక్టర్ని కలవాల్సిందిగా మేము సూర్యాపేట పట్టణ ప్రజలకు కోరుచున్నాము. ఇది ఒక గొప్ప అవకాశంగా భావించండి. ఎందుకంటే అలోపతిలో తగ్గలేని సమస్యలు, శారీరక మానసిక సమస్యలు ఈ యొక్క ఆయుర్వేదంలో ఖచ్చితంగా తగ్గుతుందనేది ప్రజలు నానుడి ఉంది. కావున ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తేదీ 20 ఏప్రిల్ ఈ యొక్క సంవత్సరంలో మీరు వచ్చి గండూరి జానకమ్మ వాటర్ ప్లాంట్ లో ఈ యొక్క క్యాంపును మీరు రావాల్సిందిగా కోరుకుంటూ కన్సల్టేషన్ ఫ్రీ ఉందనేది మీకు మరోసారి తెలియజేస్తున్నాను. Thank you and all.
నమస్కారం అండి. శ్రీధర్యం ఆయుర్వేదిక్ ఐ హాస్పిటల్ నుంచి నా పేరు పవన్ అండి, బ్రాంచ్ మేనేజర్ని. సో మనం శ్రీధర్యం ఆయుర్వేదిక్ హాస్పిటల్ నుంచి మనం ప్రతి నెల ఇక్కడ క్యాంప్ చేస్తున్నాము లాస్ట్ 2 మంత్స్ నుంచి. సో దీన్ని ఇంకా జనాల్లోకి వెళ్ళాలని చెప్పి దీన్ని కొంచెం పెద్దగా చేయాలని చెప్పేసి అని భావిస్తూ మేము ఏంటంటే సార్ని కలవడం జరిగింది. సో సార్ సపోర్ట్లో ఒక క్యాంప్ కండక్ట్ చేసి జనాలకి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది, దానివల్ల బెనిఫిట్స్ ఏంటిది అనేది ముందుకు తీసుకెళ్లాలని ఈ క్యాంప్ కండక్ట్ చేద్దాం అనిపిస్తున్నాము. ఇది 20 తారీఖు ఫైనలైజ్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ సో ఇలానే ఎవ్రీ మంత్ క్యాంప్ కండక్ట్ చేస్తూ జనాలకి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది ముందుకెళ్ళి వాళ్ళ హెల్త్ బెనిఫిషియల్ అవ్వాలని కోరుకుంటున్నాను.